Hello all, పప్పులేమి వాడకుండా పులియ పెట్టకుండా అప్పటికప్పుడు breakfast లా కానీ స్నాక్స్లా కానీ తినడం కోసం కూరగాయలతో ఎంతో హెల్తీగా అందరి ఇష్టంగా తినే సింపుల్ రెసిపీ కోసం ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. చాలా కష్టపడుతున్నాను. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. స్టోర్ రైస్ అయినా పర్వాలేదు, నార్మల్ రైస్ అయినా పర్వాలేదు. ఇంకా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ అంత మిరియాలు, తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం వేసుకోవాలి. అల్లం నచ్చకపోతే స్కిప్ చేసుకోండి, కానీ వేసుకుంటే తినేటప్పుడు ఆ ఫ్లేవర్ ఆ ఘాట్ చాలా చాలా బాగుంటుంది. తగిన నీళ్లు వేసుకొని నైస్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిలో ఉడికించుకున్న రెండు ఆలు వేసుకోవాలి. ఇంకా ఇందులో నీళ్లు ఏమాత్రం ఎక్కువైనా కానీ సరిగా పిండి గ్రైండ్ అవ్వక పిండి జారైపోతుంది. మరొకసారి ఆలు వేసుకొని నైఫ్గా ఉండలు లేకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని పక్కన కొద్దిసేపు పెట్టుకోవాలి. ఇంకా ఒక సొరకాయ తీసుకున్నాను, పైన చెక్కు ఇలా పూర్తిగా తీసేయాలి. ఇందులో నేను సగమే వేసుకుంటున్నాను, మీకు కావాలంటే క్వాంటిటీ ఇంకా పెంచుకోవచ్చు. ఉండలు లేకుండా నైఫ్గా ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న ఈ సొరకాయలో తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్లు ఊరుతాయి. ఇంకా ఈ సొరకాయ తినడం వల్ల శరీరంలోని వేడిని తగ్గిస్తుంది, బరువును తగ్గిస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలని వాళ్ళు వారానికి ఒకసారైనా ట్రై చేయండి. అలాగే బాగా స్కిన్ గ్లో అవుతుంది తినడం వల్ల. ఇంకా పది నిమిషాల తర్వాత నీళ్ళ నీళ్ళు బాగా గట్టిగా పిండేయాలి. ఇలా పిండేయడం వల్ల పిండిలో వేసిన ఉడికించిన బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. లేదంటే పచ్చి పచ్చిగానే ఉంటుంది తినేటప్పుడు. ఈ నీళ్ళు పడేయకుండా ఈ పిండిలో వేసుకోవాలి, ఇందులో విటమిన్స్ ఉంటాయి. ఇంకా బాగా పిండి పక్కన పెట్టుకున్న ఈ సొరకాయ అంతా ఇందులో వేసుకోవాలి. ఇంకా ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ ప్యాకెట్ ఈనో వేసుకుంటున్నాను. ఈనో వేసుకుని గిరగిర కలిపేయకుండా ఇలా గాలిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకోవాలి. పైన నుంచి కొద్దిగా ఆయిల్ అప్లై వేసుకోవాలి. ఇంకా మీకు మందంగా కావాలా లేదా పల్చగా కావాలా అనేది మీ ఇష్టము. పిండి ఇలా అంతా వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా పైనుంచి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేయాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మంచి రంగు వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇంకా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఇంకా రెండు వైపులా కాలిన తర్వాత ఈ మాత్రం తీసి అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇంకా పక్కన పెట్టుకొని తినడానికి ఎంతో రుచిగా ఉండే ఈ సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. హెల్త్కి చాలా చాలా మంచిది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. Thank you.